Mahabubnagar జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు, జీపు డ్రైవర్లు వాళ్ళ యొక్క ఆటోలు, జీపులను స్థానిక బస్టాండ్లో నిలిపి ఉంచి నిరసన తెలిపారు. అనంతరం డ్రైవర్లు అంతా కలిసి మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణ పథకం రద్దు చేయాలంటూ ర్యాలీ తీశారు. ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల మా ఆటో జీపుల డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. గతంలో ఆటో జీపుల ద్వారా రోజుకు 500 రూపాయలు సంపాదించేవారమని, ఇప్పుడు ఈ పథకం వల్ల రోజుకు 100 రూపాయలు కూడా మా ఆటో జీపులకు గిరాకీలు కావటం లేదని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని రద్దు చేసి మా ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మండల ఆటో యూనియన్ అధ్యక్షుడు చెంగూరి రాము, గౌరవ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్, ఆటో యూనియన్ సభ్యులు సత్తి వెంకటేష్, రామకృష్ణ, గోవిందు, దేవరకద్ర మండల అన్ని గ్రామాల ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
డ్రైవర్ల ఐక్యత, ఆటో యూనియన్ ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయాలి. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మహిళా బస్సు ప్రయాణం ఆదుకోవాలి, ఆదుకోవాలి, తక్షణమే ఆదుకోవాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత గవర్నమెంట్ ఉచిత బస్సు సర్వీసుని ప్రవేశపెట్టినందువలన మహిళలకు ఉచితంగా వెళ్ళిపోవడం వల్ల మా ఆటో కార్మికుల బతుకులు రోడ్డున పడ్డాయి. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్కు మాకు ఏదైనా సహాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే స్కీమ్ ముందుగా చాలు చేసారు. దానివలన ఆటో యూనియన్ కానీ జీపు డ్రైవర్లు కానీ చాలా మంది ఆటోలు నడుపుకొని రోజువారీ వాళ్ళకు రోజు 500 600 వస్తే వాళ్ళు వాళ్ళ పెళ్ళాం పిల్లలు స్కూళ్ళకు కానీ మిగతా కార్యక్రమాలకు ఆ పనికి వస్తున్న పైసలు ఇప్పుడు ఉచిత బస్సు పెట్టడం వల్ల వాళ్ళకు రోజు 50 నుంచి 100 రూపాయలు కూడా రాని పరిస్థితి ఉంది. వెంటనే రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించి మహిళలకు ఆల్రెడీ మీరు మేనిఫెస్టో పెట్టిండ్రు, 18 ఏళ్ళు నిండిన 55 ఏళ్ల వరకు 2500 రూపాయలు అన్నారు. దాన్ని ప్రవేశపెట్టండి ముందు. దాన్ని ప్రవేశపెడితే డైరెక్ట్ వాళ్ళకు పోతుంది, ఆటో వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. వెంటనే ఈ ఉచిత ప్రయాణం అనేది పునఃసమీక్షించి దీని మీద చర్యలు తీసుకొని బంద్ అయ్యే విధంగా చేయాలని, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ ఇద్దరితో కూర్చొని మాట్లాడి ఆటో డ్రైవర్లకు ఈ ప్రయాణం పెడితే నెలకు వాళ్ళకి 15,000 20,000 రూపాయలు జీవనభృతి కల్పించాలని కోరుకుంటున్నాను.
చెప్పు. దాదాపు ఆటోలు దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో 1000 ఆటోలు పైన ఉన్నాయి. కొన్ని జీపులు దగ్గర దగ్గర ఒక 20 జీపులు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ మహాలక్ష్మి పథకం పెట్టినాక ఆడవాళ్ళకు మొత్తం ఫ్రీ సర్వీస్ బస్సులు పెట్టారు. దాని నుంచి జీపులు ట్యాక్సీ కట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది. 3 నెలలకు ఒకసారి 7,200 కట్టుకోవాలి. అలాగే ఆటోలకు కూడా గ్రీన్ ట్యాక్సులు, ఫిట్నెస్లు చేసుకోవాలంటే సంవత్సరానికి 10,000 ఖర్చు వస్తుంది, 14,000 ఖర్చు వస్తుంది. మీరు ఇస్తున్న 12,500 సంవత్సరానికి ఈఎంఐలు కూడా సరిపోవు. నెలకు వాళ్ళ ఆటోలకు కానీ, మన వాళ్ళకి ఫైనాన్స్లు కానీ, ఇంట్లకు కూరగాయలకు, దానిలకు గుళ్ళకు ఏటికి సరిపోవు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇది ఖచ్చితంగా మీరు మహాలక్ష్మి పథకం అనేది ఫ్రీ బస్సు సర్వీస్ మహిళలకు రద్దు చేయాలని మా యొక్క మనవి. మా ఆటోల పరిస్థితి, జీపుల పరిస్థితి రోడ్డు పాలు చేయకుండా వాళ్ళని ఆదుకోవాలని నా యొక్క మనవి.